పదవి వస్తుందో రాదో తెలియదు నాకు, గెలుస్తానో లేదో తెలియదు, ఏ అధికారం వస్తుందో లేదో తెలియదు.
నిన్న నేను గెలుస్తానో గెలవనో నాకే తెలియదు, నేను గెలుస్తానో గెలవనో నాకే తెలీదు అని చెప్పేశాడు. అంటే వాళ్ళు ఓటమి కనిపిస్తుంది, సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నది మీరు గెలవరు అని చెప్పేసి. మరి అలాంటిది పవన్ కళ్యాణ్ చేతులెత్తేసేటప్పుడు ఇంకా మిగతా పార్టీలు గెలిపించమని చెప్పి చెప్పడమే ఈ రకంగా నేను చెప్తా ఉన్నాను అనమాట. ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గం వచ్చి వాసుపల్లి గణేష్ కుమార్ గెలిపించన్న మాటలు నాకు అర్థమైంది.
కాలుష్యం ఉంది, బూడిద వచ్చేస్తుంది, ఎవరు పట్టించుకోరు. ఏదైనా మాట్లాడితే ఎవరికి సమయం లేదు.
పోర్ట్ పొల్యూషన్ కి మాట్లాడే అర్హత పవన్ కళ్యాణ్కి లేదు, చంద్రబాబు నాయుడు లేదు. వాసుపల్లి గణేష్ కుమార్ తో ఢీ కొనమని చెప్పండి, నాతో మాట్లాడమని చెప్పండి. పోర్ట్ పోర్ట్స్ అనగానే భారతదేశం కాదు ప్రపంచ దేశంలో ఎక్కడైనా సరే బ్యాడ్ నైబర్స్ అంటారు. అటువంటి బ్యాడ్ నైబర్ అయినా సరే గుడ్ నైబర్ గా చేశాను. యాభై అడుగులు ఎత్తైన వాల్ నిర్మాణం చేశాను పోర్టుకి, దక్షిణ నియోజకవర్గానికి. కాన్వెంట్ జంక్షన్ దగ్గర నుండి ఫెరీ రోడ్డు వరకు కూడా నాలుగు లక్షల ట్రీస్ ప్లాంటేషన్ చేశాను. ఏడు వందల ఎయిర్ మానిటరింగ్ కంట్రోలింగ్ సెంటర్స్ ఏమో ఈ రోజు భారతదేశం అంటే నాలుగు ఎయిర్ మానిటరింగ్ కంట్రోల్ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో పెట్టించాను. Sprinklers, water mixed with chemical, అక్కడే జారిపోతుంది మరి డస్ట్, ఆ రకంగా ఏర్పాటు చేయించాను. ఇంకేం కావాలి? ఇంకా ఇప్పుడు one side one time investment షెడ్లు నిర్మాణం చేస్తాం. ఆ షెడ్లు నిర్మాణం చేసేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి పోర్ట్ పొల్యూషన్ ఫ్రీ సిటీగా తయారు చేస్తున్నాను. అది వాసుపల్లి గణేష్ కుమార్ అని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారేమో విశాఖపట్నం, అందులో దక్షిణ నియోజకవర్గం రావడం జరిగింది. గత పది సంవత్సరాలుగా పార్టీని నడుపుతున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్. కానీ పది సంవత్సరాలు కూడా ఎవరో పల్లకినే మోస్తా ఉన్నాడు, కానీ సొంత పార్టీని పటిష్టం చేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసే సత్తా మాత్రం ఎన్నడూ రప్పించుకోలేకపోతా ఉన్నాడు అనమాట. కేవలం దయా దాక్షిణ్యాల మీద చంద్రబాబు నాయుడు దాక్ష దయ వల్ల ఒక ఇరవై ఒక సీట్లు రప్ప తీసుకొని పరిమితం అయిపోయాడు ఈ యొక్క పవన్ కళ్యాణ్. కనీసం ఒక మత్స్యకారుడికి కూడా టికెట్ ఇవ్వలేని పవన్ కళ్యాణ్ ఈరోజు నిన్న మత్స్యకారులనేమో పొగుడుతా ఉన్నారు. పొగడతలకి పరిమితం కాకుండా చేసే పనుల్లో ఉండాలని చెప్పి నేనైతే పవన్ కళ్యాణ్ నేను కోరుతా అన్నమాట. అలాగే సర్వీస్ పీపుల్ అంటే, డిఫెన్స్ పీపుల్ అంటే అతనికి అభిమానం అన్నారు. మరి అలాంటి డిఫెన్స్ నుండి వచ్చిన నేను, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ఒక మత్స్యకారుడిగా గుర్తించి, ఒక డిఫెన్స్ ఆఫీసర్గా గుర్తించి నాకు ఈ దక్షిణ నియోజకవర్గం రేగనిస్తే, మరి నువ్వేమో కనీసం తోటి మత్స్యకారుని ఎవరినైనా సరే నిల్చోబెట్టవలసిన బాధ్యత కూడా లేకుండా ఎక్కడో మచిలీపట్నం నుండి వలస వచ్చే విశాఖపట్నంకి వచ్చి ఈస్ట్లో సెటిల్ అయ్యి మరి ఈరోజేమో అడుగు పెడతా ఉన్నాడు దక్షిణంలో. మరి అలాంటి ఇవన్నీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ చేస్తున్న తప్పులుగా నేను చెప్తాను. తర్వాత అతని మాటల్లో అంటాడు, వైఎస్ఆర్సీపీ నాయకులకి కబడ్దార్, నీకు కాళ్ళు చేతులు ఇరిచి జగదంబ జంక్షన్ దగ్గరేమో మోకాలు వేయిస్తానని చెప్తున్నాడు. అదేమి సినిమా అనుకుంటావు అన్నావా పవన్ కళ్యాణ్? నీ హీరోయిజం అనేది ఏదైనా ఉందంటే అది సినిమా వరకే పరిమితం. విశాఖపట్నమే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఈరోజు హీరో ఎవరంటే, ఐకాన్ ఎవరంటే, యూత్ ఐకాన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారుగా మనం భావించచ్చన్నమాట. దీన్ని అందుకొని ఈ రోజేమో మల్టీనేషనల్ కంపెనీస్కి, ఫారెన్ కంపెనీస్కి సీఈఓస్గా అవడమే కాకుండా they became the employers. Employees అవుతే చాలు అనుకుని వైఎస్ రాజశేఖర వేస్తే ఒక స్టెప్ ఎంప్లాయర్స్గా తయారయ్యారు. అలాగే ఆరోగ్యశ్రీ పథకం, ఇలాంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చినాడు మహానేత. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్ కల్పించినటువంటి మహానేత. ఆ ముస్లిమ్స్ నేతలకి యొక్క ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తానని బీజేపీ చెప్తే ఆ బీజేపీతో పాటు నువ్వు ఎలా కలుస్తాను పవన్ కళ్యాణ్?
ఈ ఈ రోజు ఈ రోజు కూటమి వస్తే.
అంటే మత్స్యకారుల కోసం, సారీ ముస్లిమ్స్ కోసం నువ్వు ప్రైజ్ వర్తిస్ చేస్తావు అంటే అది మేము నమ్మాలా? సిఏ ఇంప్లిమెంటేషన్ చేస్తాము, ఎన్ఆర్సీ ఇంప్లిమెంటేషన్ చేస్తాము, ముస్లిమ్స్ ఏ రకంగా అణగదొక్కాలి అని చెప్పేసి నల్ల చట్టాలు ఎలాగ తెద్దామా అని చెప్పేసి ఆలోచన చేసిన మోడీతో నువ్వు కలవడమా అని ఈ రోజు నేనేమో నీ యొక్క పవనిజము అది నేను ప్రశ్నిస్తాను.